Friends, welcome back to our channel my soul style. నేను ఆనియన్ బోండా వేద్దాం అనుకుంటున్నా, అందుకని ఒక కప్పు మైదా అయితే తీసుకున్నా, ఒక కప్పు మైదా తీసుకున్నా. ఇప్పుడు రైస్ ఫ్లోర్ కూడా తీసుకుంటా నేను. ఏ కప్పుతో ఏ కప్పుతో అయితే తీసుకున్నానో నేను మైదా, అదే కప్పుతో హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు దీనిలోకి మనకి ఏమేం కావాలనేది చూద్దాం. ఇది చూసారు కదా, ఈ మైదా రైస్ ఫ్లోర్ వేసుకున్నాను కదా. కొంచెం ఇందులోకి జీలకర్ర వేస్తున్నా, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ జీలకర్ర, కొంచెం కొద్దిగా సోడా, తర్వాత ఇందులోకి ఇదేమో కొంచెం కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అన్నీ సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి ఆనియన్స్, ఇవన్నీ వేస్తున్నా నేను ఇందులోకి. వేసి బాగా వాటర్ వేసి మిక్స్ చేసుకుందాం. దీంట్లో నేను గ్రీన్ చిల్లీ సాస్ ఉంది, దాన్ని వేసుకుంటున్నా. కొంచెం ఎక్కువ కాదు, కొద్దిగా వేసుకుంటున్నా, ఎందుకంటే మిర్చి వేయట్లేదు, పచ్చిమిర్చి వేయలేదు అందుకని. మరీ ఎక్కువ అయితే ఏం కాదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసాను. ఇందులోకి వాటర్ వేసి మిక్స్ చేసేసుకుందాం. ఇట్లా బాగా వాటర్ వేసి దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం మంచిగా. ఏ మూల పిండి అయితే ఇట్లా ఉంది, ఈ మాత్రం ఉంటే చాలు. మరి ఎక్కువగా గట్టిగా లేకుండా, మరి అలాగే ఇంకా ఎక్కువ లూజ్గా లేకుండా ఇంత మాత్రం ఉంటే సరిపోతుంది. మరి ఆయిల్ ఆయిల్ పెట్టాను, ఆయిల్ కూడా పెట్టాను పొయ్యి మీద. ఆయిల్ వేడయింది, మరి చూద్దాము, వేద్దాము. ఆయిల్ అయితే వేడవుతుంది. మరి ఇంకా మనం వేసుకుందాము. ఇట్లా చిన్న చిన్న సైజ్ వేసుకుందాం. మరీ రౌండ్గా అయితే రావు కానండి, ఒక మాదిరిగా అయితే వస్తాయి. ఇట్లా మొత్తం ఇది అన్నీ పడతాయి, అన్నీ వేసేసుకుందాం.
ఇది సరిపోయన్ని వేసేసుకుందాము. ఇంకా ఇవి బాగా కాలేదాకా వేపుకుందాం. ఇట్లా మంచిగా అయితే కాలిపోయాయి, బాగా కాలాయి. ఇవి హాట్ బాక్స్లోకి వేసుకుంటున్నా. సౌండ్ అయితే గట్టిగానే వస్తుందండి, అంటే రైస్ ఫ్లోర్ వేసాను కదా, మేబీ అందుకేమో. ఇట్లాగా ఇంకా ఉండే పిండితోటి కూడా వేసేస్తాను నేను ఇందులోకి. ఇప్పుడు ఇంకా ఉండే పిండిని కూడా వేసేస్తున్నా నేను, సెకండ్ టైం కూడా. మొత్తం ఇట్లాగే వేసేసుకుందాం, ఎన్ని సరిపోతాయి అన్నీ. ఇప్పుడు కడాయి పెట్టుకున్న పొయ్యి మీద, ఎందుకంటే పల్లీ చట్నీ కోసం శనగపప్పులు అయితే వేస్తున్నా. వేరుశనగ గుండ్లు అండి, శనగపప్పులు అంటే మరి ఆ శనగపప్పులు అనుకోకండి. ఇప్పుడు వీటిలో వేయించుకుందాం, దోరగా వేయించుకుందాం, ఎక్కువ కాకుండా మాత్రం చాలు. దోర వేగాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పచ్చనిపప్పు వేస్తున్నా, ఇది కూడా కొంచెం వేయించుకుందాం లైట్గా.
ఇప్పుడు కేవలం టూ అంటే టూనే వేస్తాను నేను, పచ్చిమిర్చి కూడా వేస్తాను ఇందులోకి. చూసారా, ఇవి రెండు మాత్రం వేస్తున్నా. తుంపేసి వేసుకుందాం. జస్ట్ కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నా, ఇవి తడిసేలాగా అంతే, వాటికి అంటేలాగా వేసా అంతే. ఆయిల్ అంటే ఓ ఎక్కువైతే వేయలేదు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి బాగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే కొంచెం జస్ట్ ఒక్క రవ్వ చింతపండు వేస్తున్నా, కొంచెం కొద్దిగా జీలకర్ర వేస్తున్నా, రుచికి సరిపడ్డ ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తున్నా నేను. ఇప్పుడు దీన్ని బాగా మంచిగా మిక్సీ కొట్టేద్దాం. బాగా బ్లెండ్ చేసేసి మళ్ళీ పోపు వేసుకుందాం. పోపు కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను నేను పొయ్యి మీద. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేస్తున్నా, ఇంకొక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేస్తున్నా. కొంచెం కొంచెం అంటే కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఆవాలు వేస్తున్నా, ఎందుకంటే అవి బాగా తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకున్నా. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసేద్దాం. ఇది బాగా సౌండ్ వస్తుంది కదా, అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ అది సంగతి చూసారా, అట్లా ఉంటుంది అనమాట దాంతో. ఇప్పుడు ఆపేస్తున్నా నేను. ఇది మిక్సీ తీసి మనం అందులోకి మిక్స్ చేసుకుందాం ఈ పోపు. ఇదైతే మిక్సీ బట్టి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది తీసి ఇందులోకి వేసేసుకుందాం పోపు. పల్లీ చట్నీ, హోటల్ స్టైల్లో పల్లీ చట్నీ రెడీ. ఓకేనా? మరి లేట్ లేకుండా ఇంకా అంత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసి చూపిస్తాను మీకు. ఇదే అండి, చూసారా, హోటల్ స్టైల్లో పల్లీ చట్నీ రెడీ అయింది. అలాగే క్రిస్పీ క్రిస్పీగా ఆనియన్ బోండా చూసారా, మంచిగా చాలా బాగుంది. ఇది మధ్య మధ్యలో గ్రీన్గా ఉంది కదా, అదేంటంటే నేను కొత్తిమీర వేసాను, పుదీనా, కరివేపాకు అన్నీ వేసాను కాబట్టి మీకు మధ్య మధ్యలో గ్రీన్ కలర్లో ఉంది. చాలా బాగున్నాయండి. ఇట్లా చాలా బాగున్నాయి. ఇలా చేసుకుని ఇట్లాగా తీసుకొని తినడమే, చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏమనిపించింది అనేది కూడా మీ అభిప్రాయాన్ని, మీ విలువైన అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి అండి. మీకు వీడియోలో అలా కనపడుతున్నాయి కలరు, ఇక్కడైతే చాలా బాగానే ఉన్నాయి. <laughs> బ్లాక్ కాదు, కొంచెం బ్రౌనిష్ కనపడుతున్నాయి, ఎందుకంటే ఆనియన్స్ వేసాం కదా మనం అందులో, అందుకని చాలా బాగున్నాయండి. క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, సూపర్ సే సూపర్ ఉన్నాయి. మీరు ట్రై చేసి నాకు చెప్పండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మరి టేస్టీ టేస్టీ వంటలతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా thank you అండి. Thank you, thank you.